పావురము చెట్టుమీద వాలదా? పక్షి అంటేనే చెట్లపై నివసిస్తుందని నమ్మకం, మన అభిప్రాయం. అయితే పావురము చెట్టు మీదే కాదు, మిగిలిన పక్షులలాగా కరెంటు తీగల మీద, వైర్ల మీద వాలదు. గోడల మీద, బిల్డింగుల మీద మాత్రమే వాలుతుంది. అందుకు కారణము వాటి కాళ్ళ నిర్మాణం. మిగతా పక్షులకు కొమ్మలను తీగలను పట్టుకునేందుకు వీలుగా కాలువేళ్ళు వంగుతాయి. ఆ పట్టు వల్ల ఎంత గాలి వీసినా పడిపోవు. అటువంటి పట్టుకునే నిర్మాణము పావురానికి లేదు. నేల మీద, ఎత్తుపల్లాలు లేని రాళ్ళ మీద నడిచేటటువంటి పాదాల నిర్మాణము పావురాలకు లేదు. అందుకే పావురాలు చెట్టు కొమ్మల మీద కనిపించవు. ఒకసారి మీరు కూడా గమనించండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.